నమస్తే. ఇక ఇంకో ముఖ్యమైన వార్త మన ముందుంది, దాని గురించి చూద్దాము. హాట్ సమ్మర్లో చిల్డ్ బీర్ కష్టమే. ఇక ఉత్పత్తిని తగ్గించుకున్న బివరేజెస్ పెండింగ్ బిల్లులు, నీటి కొరతే కారణం. హాట్ సమ్మర్లో చిల్డ్ బీర్ కొట్టి చిల్ కావాలనుకున్నటువంటి ఫ్యాన్స్కి అందరికీ బిగ్ షాక్ అనేది ఇచ్చింది. ఆ తర్వాత ఆ షాక్ తప్పేలా లేదు. ఇప్పటికే మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం గుడిపేటలోని మద్యం డిపోకు బీర్ల సరఫరా చాలా వరకు నిలిచిపోయింది. ప్రభుత్వం నుంచి పలు కంపెనీలకు రావాల్సినటువంటి కోట్లాది రూపాయల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. సో దాని కారణంగానే ఆయా డిస్టిలరీస్, బ్యావరేజెస్ మద్యంతో పాటు ఆ బీర్ల యొక్క ఉత్పత్తిని కూడా తగ్గించినట్టుగా చెప్తున్నటువంటి వార్త. అలాగే రాష్ట్రంలో నెలకొన్నటువంటి నీటి కొరత కారణంగా కూడాను బీర్ల మీద, బీర్ల యొక్క ప్రొడక్షన్ మీద కూడా దాని యొక్క ప్రభావం కనబడిందని చెప్పొచ్చు. సో మొత్తం మీద చూస్తే చిల్డ్ కావాలనుకున్న ఈ సమ్మర్లో చిల్డ్ కావాలనుకున్న బీర్ బాబులకి, చిల్డ్ కావాలనుకున్నటువంటి యువతకి అందరికీ ఇప్పుడు ఇది ఒక పెద్ద షాక్ లాగానే కనబడుతుంది. సప్లై తక్కువ ఉంది, రేట్లు ఎక్కువ ఉన్నాయి. సో తస్మాత్ జాగ్రత్త. డబ్బుకు డై ఈ పెరిగిన ధరలతోటి, పెరిగిన బీర్ల రేటుతోటి జేబుకు చిల్లు పడే అవకాశం ఉంది. చిల్డు కావాలనుకుంటున్నారో, చిల్లులు పడేలా చేసుకోవాలనుకుంటున్నారో అది కా అది మీ ఇష్టం.